ఎన్ఆర్ఐ టీఆర్ఎస్లకు సంబంధించి అనిల్ కుర్మాచిలా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా చూడొచ్చు దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి ఓ పక్కన మీరు చేస్తా ఉంటే మరో పక్కన రేవంత్ సర్కార్ కూడా అంగరంగ వైభవంగా చేస్తున్నామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.
ముందుగా telangana రాష్ట్ర ప్రజలందరికీ, telangana బిడ్డ ప్రపంచంలో ఎక్కడున్నా వాళ్ళందరికీ కూడా telangana రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవ శుభాకాంక్షలు. సో రాష్ట్ర ఉద్యమంలో ఎవరి పాత్ర ఏందనేది ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు రాష్ట్రంలో తప్పకుండా అంటే ఎవరైతే ఈ అంటే అమరులకి అంటే అమరులు కావడానికి ఇంతమంది ప్రజలు కారణమైనరో ఇలా వాళ్ళే శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉంటే ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో కాబట్టి ముందుగా ఉత్సవాలు జరుపుతున్నందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూనే, కానీ నిజంగా కూడా వారు మాట్లాడుతున్నది వారు చేస్తున్న దానికి ఎక్కడ కూడా పొంతన లేదు. సో కాబట్టి మేము ముందుగా ఇక్కడ ఎట్లనైతే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కేసీఆర్ గారి నాయకత్వంలో కావచ్చు, ఆనాడు ఉద్యమ సమయంలో ఎట్లనైతే బాధ్యతగా ఉన్నామో ఈ రోజు కూడా అదే బాధ్యతతోటి ముందుగా అమరులను స్మరించుకోవాలని చెప్పేసి ఇక్కడికి గన్ పార్క్ దగ్గరికి రావడం జరిగింది.
అమరవీరుల స్తూపాన్ని ఒక ఉద్యమ ద్రోహి తాకుతున్నాడంటూ telangana రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. రేపు భవిష్యత్తులో అమరవీరుల స్తూపాన్ని తాకితే గనక బీఆర్ఎస్ పార్టీ ఏం చేయబోతుంది?
తప్పకుండా ప్రజలే వాళ్ళకి బుద్ధి చెప్తారు, ఎందుకంటే ఎవరి స్థానం ఏందనేది. సో కాబట్టి వారు ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్నారు కాబట్టి వారు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే నైతికంగా వారు ఆలోచించుకోవాలి. మరి గతంలో ఏ రోజు కూడా ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన సందర్భాలు లేవు, ఏం చేసిన అంటే వాళ్ళకి నివాళులు అర్పించడం కానీ వారు పట్టించుకున్న సందర్భాలు లేవు. తెలుసు, ఉద్యమ సమయంలోనే గన్నులు పట్టుకొని ఉద్యమకారుల మీదకి వెళ్ళినటువంటి సందర్భం. కాబట్టి అవన్నీ కాకుండా వారు ఆలోచించుకోవాలి. సరే ఈ రోజైనా ఇక్కడికి వస్తుర్రు అని అనుకున్నప్పటికీ కూడా తప్పకుండా ప్రజలే ఎవరు నిజంగా కూడా ఆ అమరులకి అంటే వారికి నిజంగా వారు కావడానికి కారణం ఏందనేది కూడా వాళ్ళకి తెలుసు. అండ్ నిజంగా కూడా ఈరోజు నివాళులు అర్పిస్తూ ఉంటే మనస్ఫూర్తిగా ఎవరు చేస్తున్నారు అనేది కూడా